తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం వీరి కుటుంబాల్లో కొత్త కాంతులు నింపాలని ఆకాంక్షిస్తూ ఇట్లు కటకం రామారావు, టీడీపీ నాయకులు, దుర్గి గ్రామం.
ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ముందుగా కన్సలేషన్ ప్రైజులతో బిగించేద్దాం. ఫస్ట్ కన్సలేషన్ బహుమతి నంబర్ 47. అందరూ కూడా ఇక్కడికి రావాలమ్మా. ముగ్గులు వేసిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావాలి. 47 రాచగుంట పద్మావతి కన్సలేషన్ బహుమతి వారికి మరి శారీ అందించిన మన యొక్క
పగడాల కిట్టయ్య గారు.
47 రాచగుంట పద్మావతి గారు కన్సలేషన్ బహుమతులు 10 అందిస్తారు. వారిని అందించవలసిందిగా కోరుతున్నాం. రాచగుంట పద్మావతి కన్సలేషన్ బహుమతులు. అలానే 145 కె విజయలక్ష్మి కన్సలేషన్ బహుమతులు చదివే వాళ్ళు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇటువంటి అందరూ కూడా మెట్లున్నాయి. ఇటువైపు నుంచి వరుసగా ముందు పేరు చదివిన వాళ్ళందరూ కూడా స్టేజీ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నా. కన్సలేషన్ బహుమతుల్లో 47 రాచకొండ పద్మావతి, 145 కె విజయలక్ష్మి, 23 శ్రీరామదాస్ పంచాక్షరి, 38 కటికాల కోటేశ్వరి, 59 గంధ రమాదేవి, 65 గోళ్ళ శ్రావణి, 34 శ్రీరామ్ శివనాగ కుమారి, 126 పాదం నవ్య, 75 భీమా భవానీ, అలానే 176 పేరు ఉన్నది సార్. ఒకసారి 176 సీరియల్ నెంబర్ పేరు పేరు వచ్చిందిగా కోరుతున్నా. 176. ఇవి కన్సలేషన్ బహుమతులు. అందరూ వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
పేర్లు చెప్పిన ప్రతి ఒక్కరూ పైకి రావాలండి. మహిళా మనులు పైకి రావాలి.
Why Amaralakshmi, Egatila Amaralakshmi 176. ఒకసారి మీరందరూ కూడా స్టేజ్ మీదకి వచ్చినట్లయితే వాళ్ళకి వి శైలజ, అది రాచకొండ పద్మావతి,
ఇది కన్సలేషన్ బహుమతులు అండి, కన్సలేషన్ బహుమతులు.
కె విజయలక్ష్మి, శ్రీరామదాస్ పంచాక్షరి, కటికాల కోటేశ్వరి, గంధ రమాదేవి, గోళ్ల శ్రావణి, శ్రీరామ్ శివనాగ కుమారి, పాదం కావ్య, భీమా భవానీ, ఎగటీల అమరలక్ష్మి, ఎనుమల అమరలక్ష్మి, అమరలక్ష్మి వాళ్ళకి వీళ్ళందరూ కూడా కన్సలేషన్ బహుమతులమ్మా. వారికి మరి శాలరీ ఇవ్వవలసి శాలరీ.
ముందుగా రాచకొండ పద్మావతి గారికి, రాచకొండ పద్మావతి గారికి
రాచకొండ పద్మావతి గారికి
జనసేన పార్టీ
జనసేన పార్టీ
బూసా రామాంజనేయులు గారు ముందుగా వీరందరికీ కూడా కన్సలేషన్ బహుమతులు ఇస్తారు. అందరికీ నిలబడి ఉంటే వాళ్ళ కన్సలేషన్ బహుమతులు ఇస్తా. తర్వాత ప్రైజులు ఫస్ట్ ప్రైజ్ అవి ఇస్తారు. అందరూ కూడా కన్సలేషన్ ప్రైజులు దగ్గరకు వరుసగా ఇట్లా ఒకళ్ళే వస్తే రాచకొండ పద్మావతి ఇట్లమ్మా, అమ్మా మీరు అందరి చేతుల్లో శారీస్ తీసుకోండి, ఎందుకంటే కన్సలేషన్ కాబట్టి తలా ఒకటి ఇచ్చేద్దాం, అందరూ ఉంటారు. తర్వాత ఫస్ట్ సెకండ్ ప్రైజ్ అందరికీ వరుసగా వాళ్ళ చేతులు పెట్టేసి వీరికి మన యొక్క జనసేన
బూస రామయ్య గారు జనసేన పార్టీ సమన్వయకర్త, మాచర్ల నియోజకవర్గ. బూస రామయ్య గారు ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత
రాచకొండ పద్మావతి గారు రామ్మ రాలేదా? సరే, కె విజయలక్ష్మి 145 సీరియల్ నెంబర్, కె విజయలక్ష్మి అమ్మ రామ్మ. రామాంజనేయులు గారి ద్వారా తీసుకుంటారు.
చప్పట్లతో వారిని ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఒకసారి అందరూ కూడా క్లాప్స్ గట్టిగా ఉండాలి మన యొక్క. తర్వాత 23 శ్రీరామ్ దాస్ పంచాక్షరి సార్ ఇంకొకళ్ళు ఇవ్వండి ఇవ్వండి.
వారికి
కటికాల కోటేశ్వరి గారు
అలానే పులిహరి గారు
మీరు ఇవ్వండి సార్, తలా ఒకటి ఇవ్వండి.
పులిహరి చేతుల మీదుగా చేస్తున్నారు.
పులి హరి గారు ఇస్తారు.
అలానే
తర్వాత 59 గండి రమాదేవి,
వారికి నక్షత్ర ప్రసాద్ గారు అధికార ప్రతినిధి జనసేన పార్టీ మాచర్ల నియోజకవర్గం వారి చేతుల మీదుగా బహుమతి అందజేస్తున్నారు.
65 గోళ్ళ రమాదేవి, గోళ్ళ శ్రావణి అమ్మా, గోళ్ళ శ్రావణి.
వారికి గంధం మల్లయ్య గారు మండలాధ్యక్షులు వారు బహుమతి అందజేస్తారు.
తర్వాత 34 శ్రీరామ్ శివనాగ కుమారి.
కొప్పుల వెంకటరమణ గారు వారికి బహుమతి అందజేస్తారు.
అలానే 126 పాదం నవ్య,
అలానే వారికి కేసానుపల్లి కృష్ణబాబు గారు బహుమతిని అందజేస్తున్నట్టుగా కోరుతున్నాము.
పాదం నవ్య వచ్చిందమ్మా. సరే. తర్వాత 75 భీమా భవాని, తీసుకో. 176 అమరలక్ష్మి, ఎగటీల అమరలక్ష్మి.
వారికి పగడాల కిట్టయ్య గారి చేతుల మీదుగా బహుమతి అందజేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క కన్సలేషన్ బహుమతులు 10 చీరలు కూడా మన పగడాల కిట్టయ్య గారు అందజేసి మనకి ఈ కార్యక్రమానికి ఎంతో సహకరించి ఉన్నారు.
తర్వాత పాదం నవ్య, పాదం నవ్య.
వారికి కూడా పగడాల కిట్టయ్య గారిని చీర బహుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
తర్వాత 47 రాచకొండ పద్మావతి గారు. ఎవరమ్మా రాచకొండ పద్మావతి అట?
ఓకే, రాచకొండ పద్మావతి వచ్చారమ్మా ఎవరన్నా? 47. ఓకే, ఇప్పుడు ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ లో ముందుగా
మరి first, second prize, third prize announce చేస్తున్నారు.
ఈ కార్యక్రమానికి మరి ప్రైజులు అందజేసిన మొదటి బహుమతి అందజేసిన కోరె నాగరాజు గారికి, అలానే రెండవ బహుమతి అందజేసిన పగడాల కృష్ణయ్య గారికి, అలానే మూడవ బహుమతి అందజేసిన కటకం పెదభవనారాయణ గారికి మన యొక్క గ్రామం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందుగా ఫస్ట్ సెకండ్ ఫస్ట్ ప్రైజ్ ఇచ్చాము. 2, 3, 4 కొద్దిగా టై అవడం వల్ల వాటి ముగ్గురిని కూడా సమానంగా పంచడమైంది. చింతపల్లి అరుణ గారు రెండో ప్రైజ్, అలానే మళ్ళీ రెండో ప్రైజ్ వి శైలజ 220, 134 జి శ్రావణి శార్వాణి. వీళ్ళ ముగ్గురు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. Chintapalli Aruna, Y Shailaja, G Sravani. వీళ్ళ ముగ్గురు కూడా టై అయింది. వీళ్ళ ముగ్గురు కూడా 2000 రూపాయలు సమానంగా పంచడమైంది. ముగ్గురు కూడా ఆ ఇచ్చిన దాత మరియు గ్రామ పెద్ద నాగరాజు గారు, ముందుగా
నాగరాజు గారు బహుమతి ప్రదానం కోరుతున్నాము.
నాగరాజు గారు, అలానే కృష్ణయ్య గారు, అలానే మరి జనసేన నాయకులు రామాంజనేయులు గారు సహకారంతో ముగ్గురికి అందించవలసిందిగా కోరుతున్నాం. ముగ్గురు ఉన్నారమ్మా ఒకేసారి ఉండండి, ముగ్గురు ఒకేసారి,
మీరు ముగ్గురు కూడా అది టై అయింది కాబట్టి ముగ్గురికి సమానంగా డివైడ్ చేయడం జరిగింది. అందరు ముగ్గురు ఒకేసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
ముగ్గురికి ఏంటమ్మా ఒకేసారి, ముగ్గురికి ఇచ్చి ముగ్గురు
మీరు ముగ్గురు కూడా వరుసగా నిల్చోవాలి.
సార్ రామాంజనేయులు గారు, అలానే మరి ముగ్గురికి కలిపి కూడా ముగ్గురు ఇవ్వాల్సిందిగా వీళ్ళకి దాత పగడాల కృష్ణయ్య గారు, అలానే పగడాల కృష్ణయ్య గారు అటు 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 నెక్స్ట్
చప్పట్లు చప్పట్లు కావాలి అందరికీ దయచేసి.
ఒకసారి చప్పట్లు కొట్టాలి. వీళ్ళందరికీ కూడా
వారు ఎంతో చక్కగా యొక్క ముగ్గురు ప్రైజ్ లో విజేతలుగా నిలిచారు.
ముగ్గురికి కూడా 17 మార్కులతో ముగ్గురికి సమానంగా వచ్చాయి. అందుకని 17 మార్కులతో 2000 2000 2000 రూపాయలు నగదు బహుమతించిన పగడాల కృష్ణయ్య గారికి, అలానే మరి కటకం పెదభవన్ నారాయణ గారికి, వీళ్ళ ముగ్గురికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలానే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన రామాంజనేయులు గారికి, పులి హరి గారికి, అలానే
నాగేశ్వరరావు, ఉత్తరాల నాగేశ్వరరావు ఎక్కడున్నా కానీ స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
నెక్స్ట్ ఎప్పుడు ఆయన ఎదురు చూస్తున్న ఈ ప్రైజ్, మొదటి ప్రైజ్, దాన్ని కూడా 19 పాయింట్లు, అంటే 17కి 18కి ఒక పాయింట్ తేడా ఉంది సార్. అందువల్ల మొదటి ప్రైజ్ కర్పూరపు నాగజ్యోతి నెంబర్ 9 అండి. ఎందుకంటే చాలా ముగ్గులు వేసింది ముందు, అందుకని వేశాం చూడండి. అందుకనే ముగ్గురికి చుక్కలకి మాత్రమే ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్ కర్పూరపు నాగజ్యోతి నెంబర్ 9. ఒకసారి క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వాల్సిన పని లేదు.
గమనించి ఈసారి ప్రతి ఒక్కరు కూడా ముగ్గులు చుక్కల ముగ్గులకే ప్రాధాన్యత ఇవ్వండి, వాళ్ళకే ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. మరి వారికి ఫస్ట్ ప్రైజ్ సంధానకర్త నాగరాజు గారు.
వారికి నక్షత్ర ప్రసాద్ గారు, అలానే బుద్ధ రామాంజనేయ గారు వారి చేతుల మీదుగా ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది.
ఒకసారి ప్రైజ్ వచ్చిన వాళ్ళందరూ కూడా స్టేజ్ మీదకి తర్వాత అందరూ కూడా ఒకసారి వచ్చినట్లయితే గ్రూప్ ఫోటో ఉంటుంది.
వారికి సెలవుతోటి సన్మానించుకోవడం జరుగుతుంది. జనసేన వీర మహిళ కొప్పుల వెంకటరమణ గారు వారిని శాలువతో సత్కరించుకున్నారు.
ఒకసారి ఆ ముగ్గురు ప్రైజ్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉండండి అమ్మా, ఒకసారి ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి అమ్మా. సెకండ్ థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా ఇప్పుడు ప్రైజులు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సెకండ్ ప్రైజ్ చింతపల్లి అరుణ, తర్వాత వి శైలజ, టి చార్వాణి, ఇలా ముగ్గురు కూడా స్టేజ్ మీదకి వచ్చేసి అందరూ 4 ప్రైజులు లైన్ లో ఉండండి. ఒకసారి గ్రూప్ ఫోటో ఇప్పుడు వాళ్ళు
దగ్గరలోనే ఉంటుంది,
ఉన్నారు సార్. సెకండ్ థర్డ్ ప్రైజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలానే మరి దీనికి జడ్జెస్ గా వచ్చిన మా యొక్క టీం సభ్యులు వాళ్ళు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
దగ్గరలో నాలుగిళ్ళ అవతల.
దీనికి జడ్జెస్ గా వ్యవహరించిన మరి చిరంజీవి అంజలి, స్వప్న, స్వామి, అలానే కొండల మాస్టారు, స్వప్న, అపర్ణ, దీన్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అమ్మా తీసుకున్న ప్రైజ్ తీసుకున్న అందరూ కూడా పైకి రావాలి ఒకసారి. అమ్మా ఇట్లాంటి ఇక్కడే ఉన్నా ఆ కవర్లు పట్టుకోండి అమ్మా, ఒకసారి కవర్లు పట్టుకొని ఇంకొకరు రావాలి కదా నాలుగో ప్రైజ్. మా వై శైలజ, వి శైలజ ఎవరమ్మా? జడ్జెస్ కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నా. మరి ముందుగా ఈ ప్రైజులు అందజేసిన 47, ఒకసారి 47 ఇందాక ప్రైజ్ ఇవ్వలేదు సార్, వారికి ఒకసారి ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. 47 రాచకొండ పద్మావతి అంట, ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. రాచకొండ పద్మావతి శారీ, కన్సలేషన్ శారీ వారికి అందించవలసిందిగా కోరుతున్నాం.
అందరూ కొంచెం వెనక్కి జరగాల్సిందిగా కోరుతున్నాము.
శారీ మిగిలింది, కన్సలేషన్ శారీ ఇందాక ఇవ్వలేదు. ఇట్లమ్మా ముందుకు రా. వారికి పులిహరి గారిని శారీ కన్సలేషన్ శారీ అందించవలసిందిగా కోరుతున్నాము. కృష్ణ అటు ఓకే, వారికి కన్సలేషన్ శారీ ఇందాక రాలేదు. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ కర్పూరపు నాగజ్యోతి గారు, 2, 3, 4 సైజులు చింతపల్లి అరుణ.
ఈ యొక్క కార్యక్రమానికి నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా నక్షత్ర ప్రసాద్ గారు షీల్డ్ తోటి బహుకరించాలని చెప్పేసి మనకు తెలియజేశారు. వారికి ధన్యవాదాలండి. ప్రతి సంవత్సరం సంక్రాంతికి జరిగే ముగ్గుల పోటీ ప్రతి సంవత్సరం కూడా మాచర్ల వారు నక్షత్ర ప్రసాద్ గారు షీల్డ్ తో బహుకరిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాము.
Okay, thank you sir. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అలానే మరి జడ్జిస్ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు.
దయచేసి అందరూ సహకరించాలండి. కమిటీ వారి నిర్ణయానికి గౌరవించాలి. దయచేసి కమిటీ వారికి సహకరించాలి. దయచేసి కమిటీ వారి తుది నిర్ణయాన్ని గౌరవించాలని చెప్పి తెలియజేస్తున్నాము.
మా ఖాతాదారులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. 2025 నూతన సంవత్సరం అందరికీ సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు అందించాలని ఆకాంక్షిస్తూ ఇట్లు కీర్తి శేషులు శ్రీ గూడ ఆదినారాయణ గారి దివ్య ఆశీస్సులతో శ్రీ ఆంజనేయ కిరాణా అండ్ జనరల్ స్టోర్స్, దుర్గి గ్రామం, ప్రొప్రైటర్స్ శ్రీ మల్లమారపు కోటేశ్వరరావు, శ్రీ గూడ శ్రీనివాసరావు.